మరి నీ పేరు?
నా పేరు చిన్నబాబు.
ముద్దు పేరు? అందరు ఏమని పిలుస్తారు నిన్ను?
చిన్నబాబు.
నేనేమని పిలుస్తాను?
రా కాదు, రా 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 నా రా బంగారు అంటున్నా.
రా బంగారు అంటున్నానా? నా పేరేంటి?
రా రా చెల్లి, రా చెల్లి అంటున్నా.
రా తల్లి అంటున్నానా? నా పేరేంటి?
నీ పేరు కవిత.
ఏం పేరు?
నీ పేరు కవిత.
మా ఊరు ఏ ఊరు?
వంగగుడు.
మాది.
మాట్లాడుతున్నాం.
మాది ఏ ఊరు చెప్పు.
వంగగుడు.
మాది.
వంగగుడు.
ఆకి.
ఆకీడు.
ఏం ఊరు?
ఆకీడు.
మరి ఆకివీడు మాము పేరేంటి?
సురేష్ మామ.
రమేష్ మామ.
రమేష్ మామ.
చిన్న మామ పేరు సురేష్ మామ.
చిన్న మామ సురేష్ మామ.
మరి మా ఆయన పేరు, మా ఆవిడ పేరేంటి? రమేష్.
రమేష్.
మరి మీ గ్రాని పేరేంటి?
బుజ్జి బంగారు.
ఏంటమ్మా?
బుజ్జి బంగారు.
బుజ్జి బంగారం. మీదే ఊరు?
వంగగుడు.
అవునా, ఓకే. నీకు ఎవరంటే ఇష్టం? ఆ? పేరు చెప్పు.
నువ్వే ఇష్టం.
నా పేరేంటి?
కవిత.
కవిత. నేను నీకేమవుతాను?
అత్త అవుతావు.